ఇంతకుముందు ప్రకృతి అనే వీడియోలో నేల ఉసిరి మొక్క గురించి చర్చించుకుందాం అనుకున్నాం కదండి. నేల ఉసిరి మొక్క ఇది చిన్న చిన్న ఆకుల్ని కలిగి ఉంటుంది. ఆకులు వెనక భాగంలో చిన్న చిన్న కాయల్ని కలిగి ఉంటుంది. ఈ ఆకులు చింత చెట్టు ఆకులు మాదిరిగాను, అగ్నిపూల చెట్టు ఆకులు మాదిరిగాను, పెద్ద ఉసిరి చెట్టు ఆకులు మాదిరిగాను ఉంటాయి. ఇవి ఎక్కువ ఆకుల్ని కలిగి ఉండటం వలన, దాని వెనుక వరుస క్రమంలో ఎక్కువ కాయలు కలిగి ఉండటం వలన సంస్కృతంలో దీనిని బహుపత్ర మొక్క, బహుఫల మొక్క అని అంటారు. ఇది మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులకు ఈ మొక్కను వాడటం చాలా మంచిది. కాలేయానికి కూడా మంచిది. ఈ మొక్క ఆమూలాగ్రం ఉపయోగకరమే. ఆమూలాగ్రము అంటే వేరుతో సహా మొక్క మొత్తము ఉపయోగకరమే. వేర్లతో సహా తీసుకువచ్చి కడిగి నీటిలో మరిగించి ఆ నీటిని త్రాగాలి. ఆ నీరు కటిక చేదుగా ఉంటుంది. అందువలన తాగలేని వారు బెల్లం కలుపుకొని త్రాగవచ్చు. లేదా మొక్కను తీసుకొచ్చి ఆ మొక్కని మొత్తము పసుపు కలిపి దంచి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఆరబెట్టి రోజుకొక్కొక్కటి చొప్పున కూడా తీసుకోవచ్చు. దీనివలన లివర్, కిడ్నీస్ కూడా శుభ్రపడతాయి, ఆరోగ్యంగా ఉంటాయి.